Welcome back to our channel Markandeya Car Bazar. మన లొకేషన్ వచ్చేసి ఉప్పల్ నుండి వరంగల్ హైవేలో ఉప్పల్ చెరుకట్ట ఉంటది. ఉప్పల్ ఎక్స్ప్రెస్ దాటంగానే ఉప్పల్ చెరుకట్ట ఉంటది. ఉప్పల్ చెరుకట్ట దాటంగానే అంకుర హాస్పిటల్ ఉంటది. అంకుర హాస్పిటల్ దాటంగానే పిల్లర్ నెంబర్ 56 ఉంటది. 56 దగ్గర నుంచి లెఫ్ట్ తీసుకోండి. డెడ్ ఎండ్ లాస్ట్ రండి, మన ఆఫీస్ కనిపిస్తుంది. లేదంటే మీరు గూగుల్ మ్యాప్కి వెళ్ళి మార్కండేయ కార్ బజార్ అని టైప్ చేయండి, మన లొకేషన్ వస్తుంది. ఆ లొకేషన్ రావచ్చు. లేదంటే మీ పైన స్క్రోల్ అవుతాయి, ఆ నెంబర్లకి వాట్సాప్లో ఆన్ పెట్టండి, లొకేషన్ పంపిస్తా. లేదా నెంబర్లకు కాల్ చేసినా కానీ మీకు క్లారిటీ లొకేషన్ చెప్తా. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా ఆ నెంబర్లకు కాల్ చేయండి, మీ డౌట్ మొత్తం క్లియర్ చేస్తాం. ప్రతి ఆదివారం మనం కార్మేళా నిర్వహిస్తున్నాము. ఈ కార్మేళా ఉద్దేశం ఏంటంటే అతి తక్కువ ధరలతో పాటు అతి తక్కువ డౌన్ పేమెంట్లకే ఒక సామాన్యునికి ఒక కారు ఇవ్వాలనే ఉద్దేశంతో మనం ఈ కార్మేళా మీ ముందు తెస్తున్నాము. ప్రతి ఆదివారం కార్మేళా ఉంటది. సోమవారం నుంచి శనివారం వరకు ఆఫీసు ఉంటది. ఓన్లీ మంగళవారం ఒకరోజు సెలవు ఉంటది. ఎవ్రీ ట్యూస్డే హాలిడే ఉంటది. ఎవ్రీ ట్యూస్డే ఎవరు ఆఫీస్ దగ్గర రాకండి. దయచేసి ప్రతి ఒక్కరు మాకు సపోర్ట్ చేయాలని మేము ఆశిస్తున్నాం. ఈ కార్మేళలో ప్రతి ఆదివారం కార్మేళలో దాదాపుగా చాలా కార్లు మేము అమ్ముతున్నాము. ఇంకా అది కాకుండా సోమవారం నుంచి శనివారం వరకు చాలా కార్లు అమ్ముతున్నాం. ఈ ఆదివారం నుంచి శనివారం వరకు మా దగ్గర కార్లు కొన్న ప్రతి ఒక్కరికి మా మార్కండేయ కార్ బజార్ తరఫున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. ఇంకా మీ సపోర్ట్ చాలా అవసరం ఉంది. చాలా మంది మా దగ్గర కార్లు కొన్న ప్రతి ఒక్కరు కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు. మా దగ్గర కార్లు తీసుకెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా ఇంకా వేరే కస్టమర్లకు చెప్పి మరి ఇక్కడ కార్లు బాగుంటాయి, మార్కండేయ కార్ బజార్లో ఆఫీస్ ఉప్పల్లో ఉంటది, ఆ మార్కండేయ కార్ బజార్లో మంచి కార్లు ఉంటాయి అని చెప్పి ఆ కస్టమర్లు మా దగ్గరికి పంపిస్తున్నారు. వాళ్ళందరికీ మా ఆఫీస్ తరఫున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. దయచేసి ప్రతి ఒక్కరు, ఈ వర్షం పడుతుంది, కొంచెం వెదర్ బాగాలేదు, దాని కారణంగా కొంచెం దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా చూసి రండి. కొంచెం వచ్చే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా వస్తే బాగుంటుంది మాకు. మీరు సంతోషంగా ఉంటే మాకు సంతోషం చాలు. కానీ మీరు ఇవాళ కాకపోతే వెహికల్ కొనుక్కోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. మీరు ఇవాళ రేపు ఆదివారం రావాలని మన దగ్గరికి ఏం లేదు. సోమవారం నుంచి శనివారం రావచ్చు. ఓన్లీ మంగళవారం సెలవు ఉంటే మంగళవారం ఒకరు రాకండి ఆఫీస్ దగ్గరికి. చాలా తక్కువ రేట్లో ఉంటాయి, చాలా తక్కువ బడ్జెట్లో ఉంటుంది. అతి తక్కువ డౌన్ పేమెంట్లకే మీకు కార్లు ఇస్తా. ఈఎంఐ ఫెసిలిటీ కూడా అవైలబుల్ మన దగ్గర. అతి తక్కువ రేట్లకే ఉంటాయి. మీరు బయట మార్కెట్ ప్రకారం చూసుకోవచ్చు, చాలా తక్కువ రేట్లో ఉంటాయి మన దగ్గర. ఇంకోటి ఏంటంటే మన దగ్గర ఫైనాన్స్ ఫెసిలిటీ ఉంది. ఓన్లీ తెలంగాణ వాళ్ళకి లోన్ అవైలబుల్ ఉంది మన దగ్గర. ఏపీ వాళ్ళకి లోన్ చేయట్లేదు. త్వరలో ఏపీ వాళ్ళకి కూడా మనం లోన్ అవైలబుల్ చేస్తాము, అది కొంచెం టైం పడుతుంది.
ఈ ఆదివారం జరిగే కార్ మేళలో అన్ని వెహికల్స్ మన దగ్గరికి వచ్చినాయి. ఇక్కడ సాయంత్రం వరకు కూడా చాలా వెహికల్స్ రాబోతున్నాయి. రేపు ఆదివారం కూడా చాలా వెహికల్స్ వస్తున్నాయి మన దగ్గరికి. దాదాపుగా 100 పైన వెహికల్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మన రేపు ఆదివారం జరిగే కార్ మేళలో కార్ల రేట్ వచ్చేసి ఫిక్స్ రేటు, ఎలాంటి బార్గెనింగ్ ఉండదు. అన్ని ఫైనాన్స్ ప్రైస్ మేము సెట్ చేసే వెహికల్ పైన ఉంటది.
ఆ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉంటుంది. మా దగ్గరికి ఆఫీస్ దగ్గర రండి, డైరెక్ట్ లోపల రండి, వెహికల్ చెక్ చేసుకోవచ్చు. ఎలాంటి ఇష్యూ ఉండదు. మీకు కావాలంటే మెకానిక్ తెచ్చి మెకానిక్ చెక్ చేసుకోవచ్చు. ఆఫీస్ కమిషన్ 2% ఎక్స్ట్రా ఉంటుంది. మా దగ్గరికి వచ్చిన ప్రతి కస్టమరు ఇక మా ఎగ్జిక్యూటివ్స్ ఉంటారు. మీకు ఏ డౌట్ ఉన్నా కానీ వాళ్ళు మీకు క్లారిఫై చేస్తారు. కార్ డీలర్స్ కానీ కారు ఓనర్లు కానీ మాకైతే ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు. ఎవరైనా కార్లు అమ్మాలనుకుంటే మా దగ్గరికి తీసుకురండి, మొత్తం వెహికల్ మొత్తం చెక్ చేస్తాము. చెక్ చేసిన తర్వాత మన ఆఫీస్ లోపల పెట్టుకొని వెహికల్ అమ్మి మీకు అమౌంట్ ఇచ్చేస్తాం. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. డాక్యుమెంట్స్ పరంగా డాక్యుమెంట్స్ క్లియర్ ఉంటాయి మన దగ్గర. ఒరిజినల్ ఆర్సీ ఉంటుంది. ఒరిజినల్ ఆర్సీ మీకు ఇచ్చేస్తే, సీసీ కూడా డైరెక్ట్ ఇచ్చేస్తే మీకు ఎలాంటి ఇష్యూ ఉండదు. ప్రతి కారుకి ఒరిజినల్ ఆర్సీ ఉంటుంది మన దగ్గర. డాక్యుమెంట్స్ అన్ని క్లియర్ ఉంటాయి, ఎలాంటి టెన్షన్ లేదు. నేను అన్ని చెక్ చేస్తా. డాక్యుమెంట్స్ అన్ని చెక్ చేసిన తర్వాతనే మీకు వెహికల్ అమ్ముతా. మన ఛానల్లో వీడియో చూసే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పుకుంటూ మన Markandeya Car Bazar ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీలైనంత వరకు అందరికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఈ ఆదివారం జరిగే కారు మేళలో ఉన్న కార్లు మొత్తం రివ్యూతో పాటు వెహికల్ రేటు, వెహికల్ రీడింగు, ఆ వెహికల్కి ఫైనాన్స్ వస్తుందా రాదా మొత్తం డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక్కొక్క వెహికల్ మొత్తం రివ్యూ చూపిస్తే ఒకసారి చూసుకోవచ్చు మీరు.
మన వెహికల్ చూసుకోవచ్చు. Chevrolet Beat diesel version vehicle, top end variant vehicle. ఈ వెహికల్ కి 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, ప్లస్ అలాయ్ వీల్స్ ఉంటాయి. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2013. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 66,000 తిరిగింది. వెహికల్ కి షోరూమ్ ట్రాక్ ఉంది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 1,65,000 ఫిక్స్ రేటు, ఎలాంటి బార్గెనింగ్ లేదు. వెహికల్ ఓకే, మన వెహికల్ చూసుకోవచ్చు. Chevrolet Spark petrol plus LPG version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2008, 2028 వరకు వ్యాలిడ్ ఉంది. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 65,000 తిరిగింది. వెహికల్ జెన్యున్ వెహికల్, చాలా బాగుంది, పర్ఫెక్ట్ నాన్ యాక్సిడెంట్ వెహికల్. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 75,000 ఫిక్స్ రేటు, ఎలాంటి బార్గెనింగ్ లేదు. వెహికల్ మొత్తం పర్ఫెక్ట్ కండిషన్ ఉంది, చాలా తక్కువ రేట్లో ఉన్నాయి. సో నెక్స్ట్ వెహికల్ మనం ఇక్కడ చూసుకోవచ్చు. Maruti Alto LXI variant vehicle, CNG plus petrol version vehicle. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 75,000 తిరిగింది. వెహికల్ మొత్తం పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 1,75,000. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది, ఫుల్ వస్తుంది లోన్ దీనికి. Alto LXI CNG plus petrol version vehicle. మన వెహికల్ చూసుకోవచ్చు. Maruti Alto LXI variant vehicle, ఇది కూడా CNG plus petrol version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2012. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 80,000 తిరిగింది. వెహికల్ మొత్తం పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చేసి కేవలం 1,70,000. ఫైనాన్స్ లో అవైలబుల్ ఉంది వెహికల్ కి.
మనం వెహికల్ చూసుకోవచ్చు. మారుతి Baleno Alpha variant, top end version vehicle, full top end. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2022, ఓన్లీ పెట్రోల్ వర్షన్ వెహికల్. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 71 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్ కి. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 7,30,000. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. మన వెహికల్ చూసుకోవచ్చు. మారుతి Swift VDI variant, diesel version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2019. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 90,000 తిరిగింది. వెహికల్ మొత్తం పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 5,90,000. ఫిక్స్ రేటు, ఎలాంటి బార్గెనింగ్ లేదు. ఫైనాన్స్ లో అవైలబుల్ ఉంది మన దగ్గర ఈ వెహికల్ కి. డీజిల్ వర్షన్ వెహికల్, మంచి మైలేజ్ వస్తుంది. Type 3 version Swift VDI. మన వెహికల్ చూసుకోవచ్చు. మారుతి Alto LXI variant vehicle, only petrol version vehicle. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 70,000 తిరిగింది. వెహికల్ మొత్తం పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2013. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 1,40,000. చాలా తక్కువ ప్రైస్. ఈ వెహికల్ కి ఫుల్ లోన్ వస్తుంది. ఫైనాన్స్ అవైలబుల్ ఉంది వెహికల్ కి. 1,40,000 కేవలం, 2013 ఆల్టో. మన వెహికల్ చూసుకోవచ్చు. మారుతి ఆల్టో LXI variant vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2010. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 70,000 తిరిగింది. వెహికల్ మాత్రం ఒరిజినల్ వెహికల్, ఒరిజినల్ పెయింట్ ఉంది వెహికల్ ఇది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 1,15,000. చాలా తక్కువ రేట్లో ఉన్నాయి ఈరోజు vehicle. Alto LXI only petrol version vehicle అది. ఈ వెహికల్ చూసుకోవచ్చు మనం. Hyundai i20 Asta variant, top end version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2013, 2014 రిజిస్టర్ అయింది. Diesel version vehicle. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 90,000 తిరిగింది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 3,30,000. ఫైనాన్స్ అవైలబుల్ ఉంది వెహికల్ కి. 3 లక్షల లోన్ కూడా చేస్తా. టైర్లు ఆల్మోస్ట్ సీల్ టైర్లు ఉన్నాయి. మారుతి Ignis 2019, only petrol version vehicle. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 46,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్ కి. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 5,10,000. ఫిక్స్ రేటు, ఎలాంటి బాగలేదు. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది మన దగ్గర. వెహికల్ చాలా పర్ఫెక్ట్ ఉంది, ఒరిజినల్ వెహికల్ మారుతి ఇగ్నిస్. మన వెహికల్ చూసుకోవచ్చు. Toyota Innova 2.5 G version, 8 seater vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2011. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 1,70,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్ కి. Single owner car. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 5,75,000. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. అలాయ్ వీల్స్ ఉంటాయి, ప్లస్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి వెహికల్ కి. ఒరిజినల్ పెయింట్, షోరూమ్ పెయింట్ మీద వెహికల్ చాలా బాగుంది. ఫైనాన్స్ కూడా నేనే చేస్తాను దానికి.
మన వెహికల్ చూసుకోవచ్చు. Toyota Innova 2.5 G version, 7 seater vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2015. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 1,80,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్ కి. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 8,90,000, ఫిక్స్ రేటు, ఎలాంటి బార్గెనింగ్ లేదు. దీనికి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది వెహికల్ కి. వెహికల్ ఒరిజినల్ అండి, చాలా బాగుంది వెహికల్, మంచిగా ఉంది. టొయోటా ఇన్నోవా 2015. మనకి వెహికల్ చూసుకోవచ్చు. Toyota Innova 2.5 G version vehicle, 7 seater vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2011. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 1,70,000 తిరిగింది. వెహికల్ మొత్తం పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 5,05,000, జీ వర్షన్ అది. మనం ఇక్కడ చూసుకోవచ్చు. Toyota Fortuner Sigma variant, diesel version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2019. వెహికల్ మొత్తం పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. వెహికల్ మొత్తం నేను చెక్ చేసిన. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 1,21,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్ కి. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 29,80,000. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది మన దగ్గర. వెహికల్ చాలా బాగుంది, నీట్ కండిషన్ ఉంది, పర్ఫెక్ట్ ఉంది, టోటల్ ఒరిజినల్ పెయింట్ ఉంది వెహికల్ ఇది. మన వెహికల్ చూసుకోవచ్చు. Maruti Ertiga LDI variant, diesel version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2016. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 1 లాక్ చేంజ్ తిరిగింది. వెహికల్ మొత్తం పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 5,65,000. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. చాలా తక్కువ రేట్లో ఉంది వెహికల్ ఇది. 2016 Maruti Ertiga diesel version vehicle, కేవలం 5,65,000. మన వెహికల్ చూసుకోవచ్చు. Maruti Ciaz VDI plus variant, diesel version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2017. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 1,01,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్ కి. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 6,20,000. ఫైనాన్స్ అవైలబుల్ ఉంది వెహికల్ కి. Maruti Ciaz diesel version vehicle. Vehicle మొత్తం టోటల్ ఒరిజినల్ పెయింట్ ఉంది వెహికల్, చాలా బాగుంది. మన వెహికల్ చూసుకోవచ్చు. మారుతి ఈకో వెహికల్ మొత్తం పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి only petrol version vehicle, Maruti Eeco. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2018. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 60,000 తిరిగింది. వెహికల్ మొత్తం పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 4,10,000, 4,10,000. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. ఈకో, మారుతి ఈకో 2018. మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇది కూడా మారుతి ఈకో 2022, 7 సీటర్ వెహికల్. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2022. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 21,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్ కి. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 5,25,000. ఫైనాన్స్ అవైలబుల్ ఉంది వెహికల్ కి.
మనం ఇక్కడ చూసుకోవచ్చు, మన వెహికల్ చూసుకోవచ్చు, టాటా టియాగో. ఈ వెహికల్ డీజిల్ వర్షన్ వెహికల్. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2019 టాటా టియాగో. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 80,000 తిరిగింది. వెహికల్ మొత్తం పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 4,10,000, 4,10,000. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. 2019 టియాగో. మనం వెహికల్ చూసుకోవచ్చు, Maruti Swift Dzire VDI variant diesel version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2013. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 3,85,000. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది మన దగ్గర. డీజిల్ వర్షన్ వెహికల్ ఇది, స్విఫ్ట్ డిజైర్ 19. మన వెహికల్ చూసుకోవచ్చు, Hyundai Venue only petrol version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2020. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 20,000 తిరిగింది. ఈ వెహికల్ కి షోరూమ్ ట్రాక్ ఉంది. వెహికల్ మొత్తం పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. Hyundai Venue petrol version vehicle. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 7,80,000. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది మన దగ్గర. Hyundai Venue petrol version vehicle ఇది. మనకి వెహికల్ చూసుకోవచ్చు, Maruti Ritz diesel version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2010. రీడింగ్ వచ్చేసి 1 లాక్ తిరిగింది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 2,15,000. మనకి వెహికల్ చూసుకోవచ్చు, Chevrolet Spark 2011 LPG plus petrol version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చి 2011. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 75,000 తిరిగింది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 85,000. మన వెహికల్ చూసుకోవచ్చు, Hyundai i10 Magna variant only petrol version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2011. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 75,000 తిరిగింది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 1,90,000. i10. మనకి వెహికల్ చూసుకోవచ్చు, Chevrolet Beat diesel version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2012. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 85,000 తిరిగింది. వెహికల్ మొత్తం పర్ఫెక్ట్ ఉంది, మంచి మైలేజ్ వస్తుంది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 1,15,000, కేవలం 1,15,000. చాలా తక్కువ రేట్లో ఉన్నాయి ఈరోజు వెహికల్స్, అన్ని పర్ఫెక్ట్ కండిషన్ ఉన్నాయి. మనకి చూసుకోవచ్చు, చెవ్రోలెట్ బీట్, ఇది కూడా డీజిల్ వర్షన్ వెహికల్. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2012. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 65,000 తిరిగింది. వెహికల్ మొత్తం పర్ఫెక్ట్ ఉంది. నేను వెహికల్ మొత్తం చెక్ చేసిన. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 1,25,000. Chevrolet Beat diesel version vehicle.
మనకి చూసుకోవచ్చు Santro only petrol version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2011. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 1 లాక్ తిరిగింది. వెహికల్ మాత్రం పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. శాంట్రో ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చి 2011. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 1,60,000. Santro only petrol version vehicle. మన వెహికల్ చూసుకోవచ్చు Chevrolet Spark only petrol version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2007, 2025 వరకు వ్యాలిడ్ ఉంది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 75,000. మనం ఇక్కడ చూసుకోవచ్చు automatic Swift Dzire diesel version vehicle automatic. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2017. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 1,34,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్ కి. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 6,20,000. స్విఫ్ట్ డిజైర్ ఆటోమేటిక్ వెహికల్ మొత్తం ఒరిజినల్ ఉంది, చాలా బాగుంది వెహికల్. వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది మన దగ్గర. ఓకే, మన వెహికల్ చూసుకోవచ్చు Maruti Swift Dzire LDI variant diesel version vehicle. Vehicle మొత్తం పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2015. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 90,000 తిరిగింది. వెహికల్ మొత్తం పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. ఈ వెహికల్ యొక్క రేట్ కేవలం 4 lakhs, 4 లక్షలే కేవలం. ఫైనాన్స్ అవైలబుల్ ఉంది మన దగ్గర వెహికల్ కి. మన ఇక్కడ చూసుకోవచ్చు Maruti Swift ZDI variant vehicle, top end version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2013 డీజిల్ వర్షన్ వెహికల్. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 95,000 తిరిగింది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 3,95,000. ఈ వెహికల్ ఫైనాన్స్ అవైలబుల్ ఉంది మన దగ్గర. మనకి చూసుకోవచ్చు Maruti Swift VDI variant diesel version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2014. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 90,000 తిరిగింది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 3,50,000. 2014 డీజిల్ వర్షన్ వెహికల్ స్విఫ్ట్. మన వెహికల్ చూసుకోవచ్చు Maruti Swift VDI variant diesel version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2017. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 1,40,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్ కి. ఈ వెహికల్ యొక్క రేట్ కేవలం 4,30,000, 4,30,000 కేవలం. ఈ వెహికల్ కి ఫుల్ ఫైనాన్స్ వస్తుంది. మనం ఇక్కడ చూసుకోవచ్చు Maruti Swift VDI variant diesel version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2009, 2010లో రిజిస్టర్ అయింది. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 1 లాక్ తిరిగింది. వెహికల్ మాత్రం పర్ఫెక్ట్ కండిషన్ ఉంది, ఒరిజినల్ వెహికల్ అండి, చాలా బాగుంది వెహికల్. ఈ వెహికల్ యొక్క రేట్ కేవలం 2,25,000.
ఇది 11. మన వెహికల్ చూసుకోవచ్చు. ఎటియోస్ లివా డీజిల్ వర్షన్ వెహికల్, మంచి మైలేజ్ వస్తుంది వెహికల్ ఇది. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2012. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 1 ల్యాక్ చేంజ్ తిరిగింది. వెహికల్ మొత్తం పర్ఫెక్ట్ ఉంది, సింగిల్ ఓనర్ కారు. ఈ వెహికల్ యొక్క రేట్ కేవలం 2,65,000. ఫైనాన్స్ అవైలబుల్ ఉంది, రెండు వరకు లోన్ వస్తుంది వెహికల్కి. మనకి చూసుకోవచ్చు, Hyundai Grand i10 sports variant vehicle, diesel version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2013. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 90,000 తిరిగింది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 3,15,000. ఈ వెహికల్కి లోన్ వస్తుంది, 3 లక్షల లోన్ చేసి ఆ వెహికల్కి. డీజిల్ వర్షన్ వెహికల్, మంచి మైలేజ్ వస్తుంది. మీకు చూసుకోవచ్చు, Hyundai Grand i10 automatic variant. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2014. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 66,000 తిరిగింది. వెహికల్ మాత్రం పర్ఫెక్ట్ కండిషన్ ఉంది, ఆటోమేటిక్ పెట్రోల్ వర్షన్ వెహికల్. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చి 2014. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 3,65,000. చాలా తక్కువ రేట్ అండి, ఆటోమేటిక్ అది. మనం వెహికల్ చూసుకోవచ్చు, Hyundai Grand i10 2015 diesel version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2015, 1,06,000 తిరిగింది. ఈ వెహికల్ యొక్క రేటు కేవలం 3,95,000, 3,95,000. ఈ వెహికల్ లోన్ వస్తుంది, 3.5 లోన్ వస్తుంది. మన వెహికల్ చూసుకోవచ్చు, Maruti WagonR LXI variant vehicle, CNG plus petrol version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2011, 2012 వచ్చిందా? 2011. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 85,000 తిరిగింది. వెహికల్ మొత్తం చాలా బాగుంది, పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. ఈ వెహికల్ యొక్క రేట్ కేవలం 1,85,000. వెహికల్ జెన్యున్ వెహికల్, చాలా బాగుంది. CNG plus petrol version vehicle Maruti WagonR. మనకి వెహికల్ చూసుకోవచ్చు, Maruti WagonR LXI variant vehicle, LPG plus petrol version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2011, 2012లో రిజిస్టర్ అయింది. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 75,000 తిరిగింది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 2,25,000. ఫైనాన్స్ అవైలబుల్ ఉంది వెహికల్కి. ఇక చూసుకోవచ్చు, Maruti WagonR Sting variant vehicle, VXI variant vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2013, రీడింగ్ వచ్చేసి 75,000 తిరిగింది. వెహికల్ మొత్తం పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 2,70,000. ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా ఉంది వెహికల్కి. మన వెహికల్ చూసుకోవచ్చు, Maruti Swift LDI variant vehicle, diesel version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2013. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 1,20,000 తిరిగింది. వెహికల్ మొత్తం పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 2,60,000. చాలా తక్కువ ప్రైస్ అండి. ఫైనాన్స్ లో అవైలబుల్ ఉంది మన దగ్గర వెహికల్ కి.
ఓకే, మనం వెహికల్ చూసుకోవచ్చు. హుండాయి వర్నా. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2013. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 1,40,000 తిరిగింది. Diesel version vehicle Hyundai Verna. Vehicle మాత్రం చాలా బాగుంటుంది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 3,80,000. ఫిక్స్ రేట్ అండి, ఎలాంటి బార్గెనింగ్ లేదు. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ మన దగ్గర. మీకు చూసుకోవచ్చు. Maruti Alto K10, only petrol version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2010, 2011లో రిజిస్టర్ అయింది. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 75,000 తిరిగింది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 1,25,000. చూసుకోవచ్చు. Ford Eco Sport, sports optional titanium plus అండి. టాప్ ఎండ్ వేరియంట్ వెహికల్. ఈ వెహికల్ సన్ రూఫ్ ఉంటుంది, ప్లస్ అలాయ్ వీల్స్ ఉంటాయి. Diesel version vehicle, full top end. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2019. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 60,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్ కి. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 8,85,000. మంచి మైలేజ్ వస్తుంది. 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి వెహికల్. మనకి చూసుకోవచ్చు. Maruti Vitara Brezza VDI variant vehicle, diesel version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2016. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి లక్ష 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 1 లాక్ తిరిగింది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 6,50,000. మనం వెహికల్ చూసుకోవచ్చు. Maruti Ertiga top end variant vehicle, ZDI plus diesel version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2017. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 1,40,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్ కి. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 7,65,000. ఫైనాన్స్ అవైలబుల్ ఉంది వెహికల్ కి. చూసుకోవచ్చు. Renault Duster RXL variant, diesel version vehicle. Vehicle మొత్తం పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 75,000 తిరిగింది. 2013 మోడల్. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 3,25,000. ఈ వెహికల్ కి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది మన దగ్గర. అన్న, 10 నిమిషాలు పడుతుంది అన్న. మీకు చూసుకోవచ్చు. Diesel version vehicle Tata Indica. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2014. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 1 లాక్ తిరిగింది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 1,45,000. Diesel version vehicle Tata Indica. మీకు చూసుకోవచ్చు. Bolero camper gold. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చి 2018. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 35,000 తిరిగింది. వెహికల్ మొత్తం పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 7,35,000.
మన వెహికల్ చూసుకోవచ్చు. Volkswagen Polo diesel version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2012. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 1,06,000 తిరిగింది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 2,45,000, 2,45,000, Volkswagen Polo. మన వెహికల్ చూసుకోవచ్చు. స్కోడా రాపిడ్ 2012 మోడల్. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 1,20,000 తిరిగింది. Diesel version vehicle. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 2,60,000. Skoda Rapid diesel version vehicle. మన ఇక్కడ వెహికల్ చూసుకోవచ్చు. Volkswagen Polo TDI variant vehicle, diesel version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2019. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 1 లాక్ తిరిగింది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 4,40,000. ఫైనాన్స్ అవైలబుల్ వెహికల్కి. మన వెహికల్ చూసుకోవచ్చు. మారుతి ఆల్టో K10 2014, only petrol version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చి 2014. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 2,15,000. మారుతి ఆల్టో K10 2014.
Okay, మనం వెహికల్ చూసుకోవచ్చు. టాటా నానో ఆటోమేటిక్ AMT. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2015. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 16,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి. AMT automatic. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చేసి కేవలం 1,75,000. టాటా నానో 2015. మన వెహికల్ చూసుకోవచ్చు. ఇది టాటా నానో 2014, ఓన్లీ పెట్రోల్ వర్షన్ వెహికల్. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2014. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 36,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చేసి కేవలం 95,000. వెహికల్ మాత్రం పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. టాటా నానో. మన వెహికల్ చూసుకోవచ్చు. ఆల్టో K10 2010 model. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 56,000 తిరిగింది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చేసి కేవలం 1,40,000. Alto K10 only petrol version ఇది. ఓకే, మన వెహికల్ చూసుకోవచ్చు. Chevrolet Beat only petrol version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2010. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 82,000 తిరిగింది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 1,15,000. 2010 బీట్.
వెహికల్ మాత్రం పర్ఫెక్ట్ ఉంది. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి అంతే. ఓకే, మనం వెహికల్ చూసుకోవచ్చు. Maruti WagonR VXI variant, only petrol version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2015. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 46,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి. సీల్ టైర్లు ఉన్నాయి. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చేసి కేవలం 3,25,000. ఈ వెహికల్కి ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. వెహికల్ మాత్రం పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. ఒరిజినల్ పెయింట్ ఉంది vehicle. Maruti WagonR VXI variant.